మల్కాజిగిరి ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేసిన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ గౌతమ్. ఆసుపత్రిలో ఉన్న వసతుల గురించి అడిగి తెలుసుకున్న కలెక్టర్ ఆసుపత్రి మొత్తం తనిఖీ చేసి అక్కడున్న సమస్యలను డిహెచ్ఎంఓ ద్వారా అడిగి తెలుసుకున్నారు. త్వరలో సమస్యను పరిష్కరిద్దామని ఆసుపత్రి సూపరింటెండెంట్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా వైద్యాధికారి మరియు ఆసుపత్రి సూపరింటెండెంట్ పాల్గొన్నారు.
Don't worry about their name. అది okay, medical college UPH. And ఇప్పుడు they can give it in half minute also, depending on their capacity.
ఒక 10-15 Staff nurses వస్తారు, కానీ మనకు
NHM staff nurse. ఎందుకు, ఏం చేసుకుంటారు? Not utilising.
Five six ఉన్నాయి.
సేమ్ ఉన్నాయి, అవి కూడా సేమ్.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి సార్. ఒకటి హ్యాండ్ వాషింగ్ దాని గురించి.